హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు గణపతి పూజలో వాడేటటువంటి 21 రకాల పత్రాల గురించి వీడియో ద్వారా చెప్పడం అనేది జరుగుతుంది. అంటే 21 మొక్కల పత్రాలను అంటే ఆకులను వినాయక చవితిలో ఉపయోగించడం అనేది జరుగుతుంది. ఇలా ఈ ఉపయోగించేటటువంటి ఒక ఆకుల వలన వినాయక మండపం చుట్టూ ఉండేటటువంటి ఏరియాల్లో వర్షాకాలంలో ఎటువంటి వైరస్ అనేది సోకకుండా ఈ యొక్క ఆకులు అనేటివి కాపాడడం జరుగుతుంది. అదేవిధంగా నిమజ్జనం రోజు అంటే 9వ రోజు కానీ 11వ రోజు కానీ నిమజ్జనం అనేది ఏదైతే చేస్తారో అలా నిమజ్జనం చేసినప్పుడు ఈ 21 ఆకులు గణపతితో పాటుగా ఆ నీళ్ళలో కలవడం వల్ల ఆ నీళ్లు కూడా శుభ్రపడడం అనేది జరుగుతుంది. అంటే నీటిలో ఉన్నటువంటి వైరస్ కూడా తొలగిపోవడం అనేది జరుగుతుంది. ఇక నేను మీకు చూపిస్తున్నట్టుగా ఒక్కో చెట్టు ఏ విధంగా ఉంటుంది, దాని యొక్క పేరును మీరు ఈ వీడియోలో కంటిన్యూగా చూస్తూ ఉండండి. ఇప్పటి వరకు కనుక మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో మీరు కింద నేను పేర్లు ఇవ్వడం జరుగుతుంది. ఒక్కో చెట్టు కింద పేర్లు అనేది ఇస్తున్నాను. సో వాటి యొక్క పేర్లు మరియు వాటి యొక్క ఇమేజ్లు కూడా మీకు వీడియో ద్వారా చూపించడం అనేది జరుగుతుంది. ఈ 21 పత్రాల గురించి అంటే 21 చెట్ల గురించి మీకు ఆల్రెడీ నేను కొన్ని చెట్ల గురించి వీడియోస్ చేయడం అనేది జరిగింది. నా ఛానల్లో మీరు తెలుగు ప్లేలిస్ట్లోకి వెళ్ళేసి చూసారంటే మీకు కనిపిస్తాయి. ఇంకా అంటే ఈ 21 మొక్కల్లో ఇంకా వీడియోస్ అనేటివి చేయాల్సి ఉంది. సో అవి నేను ఒక్కొక్క చెట్టు గురించి అంటే దాని యొక్క ఆయుర్వేద ప్రయోజనాల గురించి నేను ఒక్కో వీడియో చేస్తూ చూపిస్తూ ఉంటాను. అదేవిధంగా ఈ మొక్కలను ఎలా ఉపయోగించాలి అనేది కూడా నేను మీకు చేస్తూ చూపిస్తూ ఉంటాను. ఇక ఎవరికైనా కనుక ఈ 21 పత్రాలు అంటే 21 ఆకులు కనుక మీకు దొరకనట్లయితే ఇందులో మీకు తెలిసినటువంటి ఏ మొక్కలైనా సరే మీరు తెచ్చి గణపతి ముందు పెట్టవచ్చు. అంటే ఈ 21 మొక్కల్లో మీకు 5 కానీ 10 కానీ 15 కానీ ఇలా దొరికినా కూడా ఆ యొక్క ఆకుల వల్ల కూడా అక్కడ పరిసర ప్రాంతాల్లో వైరస్ అనేది ఎటువంటి వైరస్ అనేది సోకకుండా కాపాడడం జరుగుతుంది. సో అందు గురించి మీరు 21 పత్రాలు దొరకని వారు బాధపడే అవసరం అనేది లేదు. ఖచ్చితంగా 21 పత్రాలు అనేది పెట్టాల్సిన అవసరం కూడా లేదు. మీకు ఏ మొక్క అవైలబుల్గా ఉండి ఏ మొక్కకు సంబంధించినటువంటి ఆకు మీకు దొరికినా కూడా మీరు అలా తీసుకొచ్చి గణపతి పూజలో ఉపయోగించవచ్చు. ఈ 21 పత్రాలలో మీరు చూస్తున్నటువంటి ప్రతి ఒక్క చెట్టు కూడా ఒక్కో ఉపయోగం అనేది ఉంటుంది. అంటే ఒక్కో స్పెషాలిటీ అనేది ఉంటుంది. ఇందులో మీరు చూస్తున్నటువంటి ఒక్కో మొక్క అనేది ఒక్కో వ్యాధిని వివిధ రూపాలుగా ఎంతో ఈజీగా తగ్గించే గుణం అనేది కలిగి ఉండడం జరుగుతుంది. ఇందులో కొన్ని విషపు మొక్కలు ఉంటే కొన్ని ముండ్ల మొక్కలు, అంటే వాటికి ముళ్ళు ఉండడం అనేది మీరు గమనించవచ్చు. సో ఈ యొక్క వీడియోను ఖచ్చితంగా మీ తెలిసిన వారికి ఈ వీడియో అందేలా ఖచ్చితంగా షేర్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. దాంతోపాటుగా లైక్ కూడా చేయండి. సో మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you watch.